తెలంగాణలో తంగేడు పువ్వుకు చాలా విశిష్టత ఉంటుంది తంగేడు మొక్కకు పసుపు వర్ణంలోని పూలు గుత్తులుగా పూస్తాయి తొలకరి వానల తర్వాత ఈ పుష్పాలు విరగబూస్తాయి తంగేడు పువ్వుతో బతుకమ్మను పేర్చి మహిళలు తొమ్మిది రోజుల పాటు పండుగను జరుపుకుంటారు ప్రస్తుత పరిస్థితుల్లో మొక్కలు కనిపించకుండా పోతున్నాయి అడవి తంగేడు స్థానంలో హైబ్రిడ్ సింగి తంగేడు వచ్చి చేరింది కొందరు పట్టణవాసులు హైబ్రిడ్ తంగేడును బతుకమ్మ తయారీలో వాడుతున్నారు గునుగు పూలు బంతులు చామంతులు అల్లిపూల వంటి ఎన్నో పూలతో పాటు తంగేడు పూలు లేకుంటే బతుకమ్మకు పరిపూర్ణతే రాదు తంగేడు పువ్వు ప్రస్తుతం కనుమరుగైపోతుండటంపై ఆవేదన వ్యక్తమవుతోంది తంగేడు జట్టు అనేది రాష్ట్ర పుష్పంగా ప్రకటించారు అయితే ఈ తంగేడు జట్లు కనుమరుగైతున్నాయి ఎందుకంటే ఇప్పుడు ముందు ఎడ్ల కొరకు ఆ చెలకలు అనేది ఇడిచిపెడదురు ఇప్పుడు ఎడ్లు లేవు మొత్తం సేద్యం చేస్తారు సేద్యం చేసుట్లా ఈ బీడు భూములలో ఉండేటువంటి తంగేడి చెట్లు కనుమారుగవుతున్నాయి తంగేడు చెట్లు ఇప్పటికి కూడా అక్కడిక అక్కడక్కడ అవుపడతాయి కాకపోతే ముందున్న విధంగానైతే లేవు తంగేడు చెట్లను మనం కూడా ఈ రోడ్డు డివైడర్లల్లో వీటి కూడా పెంచి పెంచవచ్చు అవి ఔషధ గుణాలయ్యి మనం ఏదో అనవసరపు చెట్లు పెంచుతున్నాం కానీ ఔషధ గుణాల చెట్లు పెడితే అన్నిటికీ మంచిదే అది వర్షాలు పడ్డప్పుడు ఆ వరదధార పోయి అవి చెల్లలో కలిసి ఈ ఔషధ గుణాలు అనేటివి అన్ని సకల జీవరాశులకు పనిచేస్తాయి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తంగేడు పువ్వును ప్రభుత్వం రాష్ట్ర పుష్పంగా ఆమోదించింది ప్రధానంగా చిట్టడవుల్లో పెరిగే తంగేడు రియల్ ఎస్టేట్ ప్రభావం అడవుల నరికివేత తదితర కారణాల వల్ల కనిపించటం లేదు గతంలో బీడు భూముల్లో బీటిపత్తి సాగు వ్యవసాయ విస్తరణ గడ్డి మందు అధిక వినియోగం కారణంగా తంగేడు కనిపించకుండా పోతోందని వృక్షశాస్త్ర నిపుణులు చెబుతున్నారు అసలైన తంగేడు కాకుండా వేరే వాడడం వల్ల రానున్న సంవత్సరాల్లో మనకు మనకు తెలంగాణ పౌరులకు తెలంగాణ భవిష్యత్ తరాలకు తంగేటును చూపించాలంటే యూట్యూబ్లో కానీ వీడియోలో కానీ లేకపోతే పుస్తకాల్లో కానీ లేదా హెర్బేరియం స్పెసిఫల్లో కానీ చూపించేటువంటి ప్రమాదం తొందరనే ఉంది కాబట్టి వృత్తి శాస్త్రవేత్తలు మేము చెప్తున్నది ఏంటంటే ఈ వన మహోత్సవంలో కానీ లేకపోతే హరితహారంలో కానీ తంగేడి చెట్లను విరివిగా నాటండి ఇప్పటికే తంగడి యొక్క విత్తనాలు యొక్క మొలకెత్తే స్వభావం కూడా తగ్గి తగ్గిపోతుంది ఎందుకంటే వివిధ రకాల కారణాలు పెస్టిసైడ్స్ కావచ్చు లేకపోతే వివిధ రకాల కారణాల వల్ల తంగడి యొక్క గింజలు మొలకెత్తే స్వభావం కూడా తగ్గిపోతున్నాయి ఈ క్రమంలో మనం తంగేడును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణ యొక్క సాంస్కృతిక మరియు వైభవానికి ఒక చిహ్నమైనటువంటి తంగేడు పుష్పాలను మనము ఈ రాష్ట్ర పుష్పాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఔషధ గుణాలతో పాటు సాంస్కృతికంగానూ తెలంగాణలో తంగేడుకు ప్రత్యేకత ఉంది మల్లన్న పట్నాల సమయంలో వాడే పచ్చరంగులోనూ తంగేడును వాడుతారు ఔషధపరంగా సాంస్కృతికంగానూ ప్రజలతో పెనవేసుకున్న ఈ పువ్వును కాపాడుకోవాల్సిన అవసరం ఉందనే బలమైన అభిప్రాయం వ్యక్తమవుతోంది